హలో ఫ్రెండ్స్, నేను మీ Tkr sports telugu channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను చాలా రోజుల తర్వాత వీడియో చేయడం అనేది జరుగుతుంది. దానికి గల కారణం ఏమిటంటే, నాకు పది రోజుల నుంచి ఫీవర్ వల్ల నేనైతే కంటిన్యూస్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా మీదట మన pklలో జరగబోయే అన్ని మ్యాచ్ల యొక్క అప్డేట్ అయితే మన ఛానల్లో అయితే ముందుగా అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా చాలామందికి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో విషయంలోకి వెళ్తే, నిన్న జరిగిన మ్యాచ్లో అయితే మన Telugu Titans versus Gujarat Giants first half అంతా మన Telugu Titans అదేవిధంగా Gujarat Giants వాళ్ళ కీ రోల్ అయిన గుజరాత్ జెయింట్స్ ప్లేయర్ షాదుల్ని అయితే బెంచ్కి అయితే పరిమితం అయితే చేయడం అయితే జరిగింది. ఫస్ట్ హాఫ్ అంతా ఫస్ట్ హాఫ్ అంతా అయితే స్లోగా అయితే జరిగింది. మన Telugu Titans ఫోర్ పాయింట్స్ లీడ్లో అయితే ఉండింది. ఎప్పుడైతే షాదులు సెకండ్ హాఫ్లోకి ఎంట్రీ ఇచ్చాడో అప్పటి నుంచి అయితే మన Telugu Titans డిఫెన్స్లో చిన్న చిన్న ఎర్రర్స్ చేయడం, షాదులకి వచ్చిన ఎమ్మటనే పాయింట్స్ ఇవ్వడం అయితే జరిగింది. నిన్న అయితే మాత్రం మ్యాచ్ డిఫెన్స్లో మనదైతే చాలా అంటే చాలా స్లోగా స్టార్ట్ చేసి విన్నింగ్ మూమెంట్ అయితే గెలుచుకోవడం అయితే జరిగింది నిన్నటి మ్యాచ్లో. నిన్న మ్యాచ్లో ఎవరైనా మ్యాచ్ను మలుపు తిప్పారు అంటే హండ్రెడ్ పర్సెంట్ భరత్ మాత్రమే. ఎందుకంటే ఫోర్ మెంబర్స్ ఉన్నప్పుడు రైడ్కి వెళ్ళి ఎంతో ఇంపార్టెంట్ అయిన పాయింట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. అది కూడా రెండు పాయింట్లు తీసుకురావడం అయితే జరిగింది భరత్. నాకు తెలిసినంత వరకు అయితే భరత్ పర్ఫార్మెన్స్ బెటర్గానే ఉంది. విజయ్ మాలిక్ అయితే బోనస్ల మీదే ఫోకస్ అయితే చేయడం అయితే జరిగింది. విజయ్ మాలిక్ కొద్దిగా ఎక్స్టెండ్ చేసి ఇంకా బాగా ఆడితే ఇంకా మన టీం ఇంకా వేరే లెవెల్ అయితే ఉంటుందని నేను ఆశిస్తున్నా. నాకు తెలిసినంత వరకు అయితే మన రైట్ కార్నర్ని మార్చాలని నేను భావిస్తున్నా. ఇరాన్ ప్లేయర్ అయినటువంటి అతన్ని స్టార్టింగ్ సెవెన్లో మాత్రం దింపితే ఇంకా మన డిఫెన్స్ వేరే లెవెల్లో ఉంటుంది. అదేవిధంగా ప్రఫుల్ జవార్ని కూడా స్టార్టింగ్ సెవెన్లో దింపితే బాగుంటుందని నేను అనుకుంటున్నా. మీకేమనిపిస్తుందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఎప్పుడు చూసినా ఈ ఇద్దరు ప్లేయర్స్కి మాత్రమే అవకాశం వస్తుంది స్టార్టింగ్ సెవెన్లో. ఒకటి ఆశీష్ నర్వాల్, ఒకటి చేతన్ సాహు, వీళ్ళిద్దరికి మాత్రమే అవకాశం ఇస్తున్నారు. కానీ ప్రఫుల్ జవారి మంచి స్కిల్ ఉన్న అతను, అదేవిధంగా స్పీడ్ అండ్ టెక్నిక్ ఉన్న అతను కూడా. అతనికి అవకాశం ఇస్తే మాత్రం రైడింగ్ డిపార్ట్మెంట్లో కూడా మనకి మంచిగా ఉపయోగపడతాడు. కాబట్టి కోచ్ సాబ్ ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ విషయంలో మాత్రం. నిన్నటి మ్యాచ్లో అయితే మన Telugu Titans ఒక యుద్ధం చేసి గెలిచింది. మనకి లాస్ట్ టెన్ మినిట్స్లోనే మనం ఎప్పుడైనా మ్యాచెస్ లూజ్ అవ్వడం అయితే జరుగుతుంది. నిన్నటి మ్యాచ్లో మాత్రం ఆ టెన్ మినిట్స్నే మన Telugu Titans కంట్రోల్ చేసి మ్యాచ్ని అయితే గెలుచుకోవడం అయితే జరిగింది. అది కూడా వన్ పాయింట్ అయితే విజయం సాధించడం అయితే జరిగింది. అక్కడ విజయం అనేది ఇంపార్టెంట్. ఒకటా రెండా మూడా ఐదు పాయింట్లు అని కాదు, పాయింట్ మనకి ఇంపార్టెంట్ అల్లా మనం ఆ మ్యాచ్లో ముందుకు వెళ్ళాలి, మనం క్వాలిఫై అవడంలో ముందుకు వెళ్ళాలంటే మ్యాచ్ win అవ్వడం అనేది ఇంపార్టెంట్. అది ఒక పాయింట్ రెండు పాయింట్లతో సంబంధం లే, ఒక పాయింట్తో గెలిచినా అది విజయమే అవుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఈ video. Thank you to all.